దాన ధర్మాలు చేస్తున్నప్పుడు ఎడం చేత్తో చేస్తే కుడి చేతికి తెలవద్దు అని అంటూ ఉంటారు. ఆహ్, అట్లా అట్లాంటి పరిస్థితుల్లో మీరు ఎంతో మందికి హెల్ప్ చేస్తా ఉన్నారు.
చేస్తా ఉన్నా, చేయాలి కూడా.
హ్మ్.
ఎందుకంటే సమాజం పట్ల మనకు బాధ్యత లేకపోతే మనం సమాజంలో లేనట్టేనండి. ఎందుకంటే ఈ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే మనము జనంతో కూడిన అరణ్యం, జనారణ్యంలో ఉన్నామన్నమాట. జనాలు ఎలా అయిపోయారంటే ఎవ్వరికి కావాల్సిన ఫీట్స్ వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
ఈ ఈ ఈ సర్కస్ ఏంటంటే ఒక్కొక్క మనిషి అంటే నూట ముప్పై కోట్లు నూట నలభై కోట్ల మందిలో లైక్ జనాభాలో ఎవరి స్టంట్స్ వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
సో ఏంటంటే ఎగ్జాంపుల్ మనం చూస్తున్నాం. సో నాకు కావాల్సింది ఏంటిది అనేది నేను సెలెక్ట్ చేసుకున్నా.
హ్మ్.
నాకు ఏది నచ్చుతుందో, ఏది తృప్తినిస్తుందో అది నేను చూసుకున్నా.
హ్మ్.
అలా అందులో నా స్వార్థం ఉంది కదా, నా సాటిస్ఫాక్షన్ నా స్వార్థమే కదా, నన్ను నేను తృప్తిగా ఉంచుకోవడం నా స్వార్థమే కదా.
హ్మ్. హ్మ్.
సో అదే నా స్వార్థం ఏంటంటే సమాజం పట్ల బాధ్యతగా ఉండడం, సమాజాన్ని మనం ఏదో ఎంతో కొంత మనం చేయాలి సమాజానికి, మనం ఈ భూమి మీద పుట్టినందుకు అనే ఒక ఒక చిన్న ఎగ్జాంపుల్ అది నాకు నేను తీసుకున్నటువంటిది.
యాహ్! యెస్.